కృపగల ఎస్ఐ నామములో మీ అందరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి నలభై ఆరవ సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుకుందాం దేవుడు ఆ పట్టణంలోనున్నాడు దానికి చలనము లేదు దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు దావీదు ఈ కీర్తనను ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేకమైన శ్రమలు ఒత్తిళ్లు ప్రతికూల పరిస్థితులు శత్రువులు చేత తరువడడం అనేకమైనటువంటి శ్రమలు దావీదు జీవితంలో వచ్చినప్పుడు దావీదు రచించినటువంటి ఈ కీర్తన ఆ శ్రమలలో దేవుని బట్టి సంతోషించాలని దేవుణ్ణి బట్టి ఆనందించాలని దేవుని బట్టి ఆనందించాలని దేవుణ్ణి బట్టి స్థుతించాలని అలాంటి పరిస్థితుల్లో ఈ కీర్తన పాడదగినది అని దావీదు తెలియచేస్తున్నాడు ఎందుకు అని అంటే ఆ కీర్తనలో ఒక అద్భుతమైన మాటను చెబుతాడు రెండవ చరణాన్ని కూడా చదువుకుందాం కావున భూమి మార్పు నొందినను నడి సముద్రములలో పర్వతములు మునిగినను వాటి జలముల ఘోషించినను నురుగ కట్టినను ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము దావీదు తెలియచేస్తున్నాడు భూమి మార్పు నొందిన సముద్రాలు తరంగాలు పైకి లేచిన పర్వతాలే తతరిన ఎలాంటి పరిస్థితులు వచ్చినా నేను భయపడను ఎందుకు అని అంటే ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు ఆ పట్టణములో దేవుని పరిశుద్ధ నది ప్రవహిస్తుంది అది పరిశుద్ధ స్థలము అని దావీదు తెలియచేస్తున్నాడు ఎందుకు దావీదు భయపడడు దావీదు ఎందుకు దిగులు చెందడు ఎందుకు దావీదు ఆ ప్రతికూలతల్లో దేవుణ్ణి స్థుతించాలంటున్నాడు దేవుణ్ణి బట్టి సంతోషించాలి అని తెలియచేస్తున్నాడంటే శ్రమల్లో మనం సంతోషించగలమా శ్రమల్లో మనం స్థుతించగలమా శ్రమల్లో ఈ పాట పాడగలమా అని మీరు అనొచ్చు నిజమే శ్రమల్లో మనము ఎంతో ఆ శ్రమ మనల్ని కృంగదీయొచ్చు ఎందుకు దేవుని బట్టి సంతోషిస్తూ దేవుడే తనకి ఆశ్చర్య దుర్గమై ఉన్నాడని కాలంలో నమ్ముకున్నద సహాయకుడు అని దావీదు తెలియచేస్తున్నాడు ఈ రోజు నీ పరిస్థితుల్లో నీ కష్టాలలో నీ శ్రమలలో నీ ప్రతికూల పరిస్థితులలో నువ్వు నమ్ముకునదగిన సహాయకుడు మన ప్రభువు ఆయనను బట్టి మనము సంతోషించాలి ఎందుకు అని అంటే ఆయన మహోన్నతుడు మహాగణుడు సర్వంతర్యామి సర్వశక్తి కలిగిన వాడు ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో మనమున్న దిగులు పడుకున్నట్లు అధైర్యము చెందుకున్నట్లు దేవుని ఎందు మనము సంతోషించగలిగితే దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు ఈరోజు చాలా మంది శ్రమల్లో కృంగిపోతున్నారు శ్రమల్లో నిరసిలిపోతున్నారు శ్రమల్ని బట్టి వారు ఆత్మీయ జీవితాన్ని కోల్పోతూ ఉన్నారు ప్రార్థించలేకపోతున్నారు దేవునితో సహవాసము చేయలేకపోతూ ఉన్నారు వాక్యాన్ని చదవలేకపోతూ ఉన్నారు ఈ మాటలు వినిచ్చిండగా ఒకవేళ సహోదరుడా సహోదరి నీ ఆ స్థితిలో ఉంటే ఈ రోజు దేవుడు తెలియజేస్తున్న అద్భుతమైనటువంటి సందేశం ఏంటంటే ఈ రోజు నీ ఉన్న పరిస్థితులను బట్టి అపవాది నిన్ను దైవికమైన ఆ శక్తిని చూడకుండా దైవ కార్యాల వైపు చూడకుండా నీకు గుడ్డితనాన్ని కలగ చేస్తుంది దేవుని యొక్క శక్తిని చూడకున్నట్లుగా నిన్ను అంధత్వము దేవుని యందు ఆయన శక్తిని గనక నీవు చూడగలిగితే దేవుని లేఖను మీ రీతిగా తెలియజేస్తుంది దావిదంటాడు అంటాడు నూట పంతొమ్మిదవ సంకీర్తన పద్దెనిమిదవ చరణాన్ని చదువుదా నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు దేవా ధర్మ శాస్త్రం నుండి ఉన్న నీ ఆశ్చర్యమైన కార్యాలను చూచినట్లు నా కన్నులు తెరవు అని ప్రార్థన చేస్తున్నాడు నిజమే దేవుని యొక్క ఆ శక్తి సామర్థ్యాన్ని చూడలేకే దేవుని యొక్క ఆ శక్తిని మనము చూడలేని కారణం చేతే ఈ రోజు అనేక పర్యాలు మన శ్రమల్లో మనము కృంగిపోతూ అనేక పరిస్థితులను బట్టి మనము దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నాం దావీదు తెలియచేస్తున్నట్లుగా దైవికమైన శక్తి దైవకమైన కార్యాలు తెలియాలంటే దైవికమైన శక్తిని మనము పొందాలి అంటే మన మనో నేత్రాలు వెలిగించబడాలి మన కన్నులు తెరవబడితేనే దైవ కార్యాలని మనం చూడగలుగుతాం దేవుని యొక్క ఆ ఉన్నతమైన దేవుని లేఖనా ఆయన యొక్క శక్తి సామర్థ్యము ఆయన ప్రేమ ఆయన కనికరము ఆయన మన ఎడల చేయబోతున్న అద్భుతమైన కార్యాలను మనం చూడగలుగు అందుకే దావిదనుడు ఆ పట్టణములో దేవుడున్నాడు ఆ పట్టణమునకు చలనము లేదు ఎందుకు దావీదు శ్రమలలో స్థుతించండి శ్రమలలో దేవుణ్ణి బట్టి సంతోషించండి అని తెలియచేస్తుంటే ప్రతి దినము అరుణోదయమున దేవుడు నీకు నాకు ఆయన సహాయము చేసే దేవుడు దైవ దేవుని యొక్క సహాయాన్ని గుర్తించగలిగితే ఎలాంటి పరిస్థితుల్లో నీవు కృంగిపోవు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా మనము దేవుని బట్టి సంతోషించగలం పరిశుద్ధ గ్రంథములో రాజుల రెండవ పుస్తకము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం దైవ బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను అంతటా అతని పనివాడు అయ్యో నా ఏలినవాడా మనము ఏమి చేయదు ఆ దైవజును అనగా అతడు భయపడవద్దు మన పక్షమునున్నవారు వారి కంటే ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసిన గనుకవాడు ఎలీషా చుట్టును పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను ఎలీషా అద్భుతమైనటువంటి పరిచర్య చేస్తున్న దినాలలో ఎలీషా దగ్గర పనివాడు ఉదే కాలమే పెందలు కాడి వాడు లేచి బయటకు వచ్చేసరికి ఎలీషా చుట్టును వాడు చుట్టూను శత్రు రాజులు గుర్రముల చేత రథముల చేత వారు ముట్టడి వేస్తున్నప్పుడు ఆ పని వాడు ఏలినవాడా ఏలినవాడా అయ్యో మనం ఏమి చేద్దామని అక్కడికి వచ్చి ఎలీషాతో తెలియచేస్తున్నప్పుడు ఎలీషా అంటాడు భయపడవద్దు వారు పక్షములు ఉన్న కంటే మన పక్షమున ఉన్నవారు అధికులు ఉన్నారు శక్తి గలవారైనారని వాడికి తెలియచేస్తున్నప్పుడు వాడు భయపడుతూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తాడు ఏమని ప్రార్థన చేస్తాడంటే ప్రభు ఆ వీడి నేత్రాలు తెరవండి వీడి కన్నులు తెరవండి అన్నప్పుడు ప్రార్థన చేయని వాడు కన్నులు తెరవగానే వారు చుట్టూ అగ్ని రథములను దేవుని యొక్క ఆ దైవకమైన శక్తిని పనివాడు చూచినట్లుగా ఈరోజు అనేక మంది దేవుని శక్తిని చూడలేక దేవుని శక్తిని గుర్తించలేక అనేక పర్యాలు కృంగిపోతూ ఉన్నారు పరిస్థితులను బట్టి నలిగిపోతూ ఉన్నారు అనేక పరిస్థితులను బట్టి దేవునికి దూరం పోతూ ఉన్నారు ఈ రోజు అలాంటి పరిస్థితుల్లో మీరెవరైనా ఉంటే ఈ మాటలు మీ కొరికే దేవుడు తెలియచేస్తున్నాడు ఆ పట్టణములో దేవుడున్నాడు ఆ పట్టణమునకు చలనము లేదు ఆయన సహాయం చేయగలిగిన దేవుడు ఈ లోకంలో నీకు సహాయం చేయకపోవచ్చు ఈ లోకంలో సహాయం చేసేవరే లేకపోవచ్చు కానీ నీ ఆపదలో నీ కష్టకాలంలో నీ ప్రతికూల పరిస్థితులో నమ్ముకునదగిన సహాయకుడు అని దావీదు పాడినట్లు దావీదు దేవుణ్ణి బట్టి సంతోషించినట్లు ఈ మాటలు వినిచున్న మీ జీవితాలలో దేవుని ఎందు నమ్మికు ఉంచండి దేవుని మీద ఆధారపడండి మీ మనోనేత్రాలు వెలిగించబడినప్పుడే ఆ దైవికమైనటువంటి ఆ శక్తిని దైవకమైన సహాయాన్ని మనం చూడగలుగుతాం ఈ రోజు మనందరము కూడా దేవుని అందు విశ్వాసం ఉంచి దేవుని ఎందు నమ్మి కొంచగలిగితే దావీదు సెలవిచ్చినట్లుగా దేవుడు ఆ పట్టణంలో ఇక్కడ ఆ పట్టణం అనగా మనందరము కూడా దేవుని సంఘానికి అది సాదృశ్యంగా ఉంది దేవుని సంఘం దేవుని పట్టణము ప్రిలర పరిశుద్ధ స్థలం అది కనుక దేవుని సంఘములో దేవుని రక్తము చేత కడగబడి పొంది సంఘ క్రమములో దేవుని వాక్యానుసరంగా జీవిస్తున్నాం మీ జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు దేవుని ఎందు మనము సంతోషించగలిగితే దేవుని ఎందు మనము నమ్మిక ఉంచగలిగితే అక్కడ తెలియచేస్తున్నట్లుగా ఆ పట్టణానికి అనగా ఎందుకు ఆ పట్టణానికి చలనము లేదు అని అంటే ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు ఎవరైతే దేవుని ప్రభు నాకున్నారు అని విశ్వసించగలుగుతారు వారు జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు నా ఎలాంటి స్థితిగతులే మీరు అనుభవిస్తున్నా వాటన్నిటినీ ఉదే కాలము దేవుడు మార్చి మీ జీవితాల్లో అద్భుతమైన సహాయమును దేవుడు అనుగ్రహించి మీరున్న స్థితి నుంచి లేవనెత్తి మీరున్న స్థితి నుండి విడుదల చేసి మీ జీవితాల్లో రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని దేవుడు చేయగలిగిన దేవుడు నీవు దేవుణ్ణి బట్టి సంతోషించగలిగినట్లు దేవుని బట్టి నువ్వు ఆనందించగలిగినట్లు దేవుడు నాకున్నాడు ఆయన శక్తి కలిగిన వాడు అని నువ్వు నమ్మగలిగితే నిన్ను నీవుగా దేవునికి సమర్పించుకుంటే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు ప్రభు జరిగిస్తారు అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భావిందాం మహాపరిశుద్ధుడు మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా పర్లోకి తండ్రి మీ పరిశుద్ధ నామం కొరికే వందనాలు స్థుతురాలు చెల్లి అనేక పర్యాలు మా శ్రమలను చూసు మా కష్టాల వైపు చూసు మీ శక్తిని గుర్తించలేక అంధత్వములోను మేము జీవిస్తూ ఉండగా ఈ రోజు మా మనో నేత్రాలను మీరు తెరవమని ప్రార్థన చేస్తున్నాం మీ ధర్మశాస్త్రము నందున కార్యములను చూచినట్లు మా నేత్రాలను మీరు వెలిగించి మీ దైవకమైన శక్తిని పొందుకోగలిగినట్లు కృపు చూపించండి ఇంకెవరైతే శ్రమలను బట్టి కృంగిపోయారో ఎవరైతే శ్రమలను బట్టి నేరసిల్లిపోయారు ఎవరైతే శ్రమలను బట్టి అధైర్యముతో ఉన్నారో వారి పరిస్థితుల్లో నుండి మీరే విడుదల చేసి వారు మీ అందు నమ్మిక కొంచగలిగినట్లు మీ వైపు చూడగలిగినట్లు మీ అందు ఉంచగలిగినట్లు మీరే ఉన్నతమైన కార్యము చేసి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని కలగ చేసి వరుకున్న ప్రతి పరిస్థితి నుండి మీరే విడిపించి విశ్వాసములో బలపరుచి ఎలాంటి పరిస్థితులు వచ్చినా భూమి మార్పు స్థిరముగా మీ అందు విశ్వాసములు నిలబడగలిగినట్లు అటు ఆత్మీయ జీవితాలను మాకందరికి మీరు ప్రసాదించి మీరే యేసు ఏసునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె